ఇదే లాస్టా? ఇంకొన్నాయి. గ్లాసులు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్, ఏ గ్లాసు రీప్లేస్ కాలేదు. రీడింగ్ కేవలం యాభై రెండు వేల కిలోమీటర్ తిరిగింది. సిల్ టైర్లు ఉన్నాయి బండికి. బ్యాంక్ ఎంప్లాయ్ మేడంది బండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. వెనకాల మాన్యువల్ విండోస్ ఉంటాయి, ముంగట పవర్ విండోస్ ఉన్నాయి. షోరూమ్ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది. లెఫ్ట్ సైడ్ ఫుట్ రోస్ట్కు మూడు డెంట్లు ఉన్నాయి సార్ కింద. డిక్కీ లావట్టి శివ. డిక్కీ గ్లాసు కూడా original sir. Dickey door original. Stepney tyre వాడిర్రు. Dicky లోపల ఎక్కడేం డ్యామేజ్, డిక్కీ లోపల ఏం డ్యామేజ్ లేదు. ఏం కాదు. ఇక్కడ ఒక స్క్రూ వేసిర్రు, ఇక్కడ ఒక చిన్న డెంట్ ఉంది. ఈ డోర్ ఒరిజినల్, సిల్ టైర్ ఉంది. ఇది స్టెప్నీ టైర్ అనుకుంటా. Door original. Front and power windows ఉన్నాయి. మాన్యువల్ ట్రాన్స్మిషన్, నార్మల్ ఏసీ వస్తుంది. యాభై ఒక్క ఏడు వందల ఏడు కిలోమీటర్, యాభై రెండు వేలు తిరిగింది సార్. బండికి సింగిల్ ఎయిర్ బ్యాగ్ వచ్చింది. గణేష తండ్రి అంత బండి reading original sir, reading tampering కాదు. నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి సార్ బండికి. రైట్ సైడ్ ఫుట్ రోస్ట్కి ఎక్కడేం డ్యామేజ్ లేదు. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. Left side apron okay. Bonnet original sir, showroom నుంచి వచ్చిన బానటే. రైట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. Right side chassis okay. Engine ఎక్కడ ఓపెన్ కాలేదు, ఇంజన్ మొత్తం ఒరిజినల్. నార్మల్ బ్రేకే వస్తుంది, ఏబిఎస్ బ్రేక్ రాదు. దా శివా పదిహేను కాకు.
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ట్వంటీ నైన్త్ మే రెండు వేల ఇరవై నాలుగు బుధవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. ఒక బ్యాంక్ ఎంప్లాయీ మేడంది మన దగ్గరికి పంపించారు. రెండు వేల పదిహేడు అక్టోబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల పద్దెనిమిది జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై మూడు జనవరి వరకు జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ది, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ పీసు రిప్లేస్ కాలేదు. లెఫ్ట్ సైడ్ ఫుట్ రోస్ట్కు మూడు డెంట్లు ఉన్నాయి. రైట్ సైడ్ క్వార్టర్ ప్యానల్ దగ్గర సెకండ్ డోర్ దగ్గర చిన్న సొట్టు ఉంది. అది గీతలు ఏదో బండి రాసుకపోయినట్టుంది, అది కూడా నేను మీకు చూపెట్టిన. కేవలం యాభై రెండు వేల కిలోమీటర్ తిరిగింది. Hyundai company Eon sports variant, single air bag, four power two power windows, power steering వస్తుంది. షోరూమ్ నుంచి వచ్చిన ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. స్టీరింగ్ కంట్రోలర్స్ రావు. నార్మల్ ఏసీ ఉంటుంది. నార్మల్ బ్రేక్ వస్తుంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని థర్టీ థర్టీ పర్సెంట్ ఉంటుంది. ఒక్క గ్లాస్ బ్రేక్ కాలే, ఒక్క పీసు మారలేదు. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఫస్ట్ ఓనర్ బండి. ఇన్సూరెన్స్ ఉందా? ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. కస్టమర్ ధర మూడు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెన్. మూడు లక్షల యాభై వేలు కాదు, మూడు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పదిహేడు పదో నెలల తయారైంది. రెండు వేల పద్దెనిమిది ఒకటో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై మూడు ఒకటో నెల వరకు జీవితకాలం ఉంటుంది. Hyundai Eon sports variant, single air bag, power steering, front and power windows వస్తాయి. గ్రే కలర్ పెట్రోల్ బండి, ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. బండికి ఎలాంటి లోన్ లేదు. పద్దెనిమిది రిజిస్ట్రేషన్ కాబట్టి లోన్ కూడా వస్తుంది. కస్టమర్ ధర మూడు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి సార్. ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ఒక పదివేలు, అతని దగ్గర ఒక పదివేలు కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.